హలో అస్సలం అలైకుం, నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫైనల్ అయితే ఈరోజు ఫ్రైడే నైట్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ నుంచి డ్యూటీ బాగుండే, వీడియో తీయడానికి కూడా టైం లేకుండే మనకు. అయితే ఇప్పుడు అక్బర్ అన్న రూమ్లో మధ్యాహ్నం అయితే హోటల్లో తిన్నాం. ఇప్పుడు నైట్ అయితే ఎవ్వరు లేరు, నేను అక్బర్ అన్న ఇద్దరం ఉన్నాం. ఇక ఇద్దరి కోసం అయితే బిర్యానీ చేసుకుంటున్నాం. ఈరోజు మధ్యాహ్నం ఎటు పోయినా మొత్తం బిర్యానీ బిర్యానీ ఉండే, బయట టేస్ట్ అంతా బాగాలేదని మేమే చేసుకుందామని చేసుకుంటున్నాం. ఇప్పుడైతే చూపిస్తా, అన్న రెడీ చేస్తాను. అయితే అన్ని మసాలాలు కలిపేసిండు, బిర్యానీ అయితే రెడీ అయింది. నేనైతే ఉల్లిగడ్డలు ఫ్రై చేసి ఉండే, మళ్ళీ డ్యూటీ వచ్చింది అయితే వెళ్ళిపోయినా. వచ్చే వరకు అంతే అన్న మొత్తం అయితే రెడీ చేసేసిండు. ఇప్పుడైతే రైస్లో ఆయిల్ పోసిన, ఇందులో కొన్ని మసాలాలు వేసుకొని టేస్ట్ తుమ్ దేఖో నా
देखो,
సయ్యా.
अब मेरे वाले में दिखा दो ये।
అయితే ఎప్పుడైతే మనం వెయిట్ చేద్దాం. దమ్ పెట్టినప్పుడు ఒక అర్ధ గంట దమ్ పెట్టుకొని ఇప్పుడైతే రైస్ని అయితే ఉడకబెట్టుకుందాం, అంటే వండుకుందాం. 75% అయితే వండుకొని మసాలా అయితే అందులో మొత్తం రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెడదాం. ఒక రైస్ అనేంత వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. దాని తర్వాత పొయ్యి మీద పెట్టుకుని ఒక 30 నిమిషాలు దమ్ పెట్టుకుంటే మంచిగా మన బిర్యానీ రెడీ అయిపోతుంది. మళ్ళీ కలుద్దాం. రైస్ కూడా రెడీ అయిపోయింది. రైస్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకున్నాం. ఇప్పుడైతే రైస్ ఇందులో వేసి పెట్టేద్దాం. దాని తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఆడ ఉల్లిగడ్డ ఫ్రై చేసింది ఉన్నది, కొద్దిగా పైనుంచి గార్నిష్ చేసుకోనీకి సలాడ్ కూడా రెడీ ఉంది, అటు చేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ వస్తుంది మంచిగా. మాకు ఇద్దరేమే ఉన్నాం కాబట్టి మాకు రెండు పూటలు అయితే అవుతుంది. రెండు పూటల కోసం అయితే వంట చేసుకున్నాం ఈరోజు మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నానికి. ఎందుకంటే డైలీ డ్యూటీ జరుగుతుంది కాబట్టి చేసుకోలేము, వంట చేసుకోలేము. అందుకోసమే నైట్ అయితే చేసుకుంటాం మేము వంట. డైలీ మీరు చూస్తారు కదా, ఎప్పుడైతే మేము నైటే చేసుకుంటాం. ఇంకా మేము ఈరోజు అయితే మేము పనీర్ చేసుకుందాం అనుకున్నాం. అయితే
थोड़ा सा मारो मिला के।
అన్న అన్నాడు బిర్యానీ చేసుకుందాం సోహెల్, తినాలనిపిస్తుంది మస్తు రోజులు అయింది అనగానే సరే అన్న అని బిర్యానీకి అయితే ప్లాన్ వేసినాం. మధ్య మధ్యలో ఇట్లా గార్నిష్ చేసుకుంటే కొద్దిగా మంచి వస్తుంది కలిపేటప్పుడు.
थोड़ा मारो वो ज़्यादा।
ఆ జాగినప్పుడు జామన్
अरे क्यों नहीं आएगा?
అన్న అయితే పెద్ద షెఫ్ మనకు.
मैं शेफ हैदराबाद की आप शेफ, मैं कैसे हूँ?
అన్న మనకు మంచిగా మంచిగా మాకు మన ఇందరు చాలామంది ఉన్నారు కానీ మనకైతే మంచి పెద్ద మంచి దోస్తు బడ్డీ అంటే అన్ననే. అన్నతోనే తిరుగుతా ఎక్కువ, అన్నతోనే ఉంటా.
అందరు వేస్ట్ ఈడ. ఉన్న రోజులు మంచిగా తినుకుంటూ ఉండాలి. అన్న అంటాడు నేను బిర్యానీ తినా చికెన్ తినా అంటాడు, కానీ మళ్ళా వచ్చేస్తాడు కొలెస్ట్రాల్ ఉందని అన్న నేను తినా చికెన్ తినా అద్దు అద్దు అంటాడు. మళ్ళా 2 రోజులు కాగానే మళ్ళీ పోదాం హోటల్కి పోదాం చికెన్ తిందాం బిర్యానీ తిందాం అంటాడు అన్న. అన్న కూడా మంచిగా ఫన్నీ ఫన్నీ ఉంటాడు మనతోని. సరే ఇప్పుడు అయిపోయిన తర్వాత మంచిగా గార్నిష్ చేసుకొని బిర్యానీ అయినాకనే చూద్దాం. ఇక ఇప్పుడు మధ్యలో వద్దు, మళ్ళీ కలుద్దాం. మన వేడి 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 బిర్యానీ అయితే రెడీ అయింది, చూడొచ్చు. ఇప్పుడైతే మనం అన్న తీస్తాడు, తిందాం, తిని టేస్ట్ చూద్దాం. దాంతో పాటు సలాడ్ కూడా చేసుకున్నాం. ఇదైతే కంపల్సరీ ఈడ సలాడ్ బిర్యానీతో. మన వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అక్బర్ అన్న బిర్యానీ, దాంతోపాటు సలాడ్. ఇప్పుడైతే టేస్ట్ చూద్దామా. అక్బర్ అన్న అయితే టేస్ట్ చేస్తున్నాడు బిర్యానీ, ఎట్లుందో చెప్తాడు.
बहुत अच्छी बनी है और बढ़िया मियाँ मियाँ एकदम बहुत ज़बरदस्त दम बिरयानी बनी है हैदराबादी।
चिकन देखो गल गया, मुर्गी।
चिकन गल गया, एकदम गल गया है, बहुत गर्म है अभी ये।
गरम गरम खाने में मज़ा है भैया।
मज़ा तो है, लेकिन दोस्तों फ़ोन आ चुका है, खाने भी नहीं देते लोग।
<laughs> డ్యూటీ అయితే వచ్చేసింది.
जैसे खाना रेडी हुआ, जैसे खाना रेडी बस ताल।
ఇప్పుడైతే ఇప్పుడు డ్యూటీ అయితే వచ్చేసింది. నాకు కూడా, నేను కూడా అటే పోవాలా వీళ్ళతోనే, ఎందుకంటే నేను కూడా మేడం వాళ్ళ అబ్బాయిని అయితే డ్రాప్ చేసి వచ్చిన. ఈరోజు ఫ్రైడే అన్నట్టు కానీ విశ్రాంతి అయితే లేదు. ఇప్పుడైతే పోదాం తినేసి తొందర తొందరగా. నేను అక్బర్ అన్న మంచిగా ఒక కారు తీసుకుని అయితే పోవాలి. క్యా బోల్తే అక్బర్ భయ్యా?
क्या
ఇప్పుడైతే పోదాం, సరే మళ్ళీ కలుద్దాం.
बढ़िया, ठीक।
బిర్యానీ అయితే తినేసినాం, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడైతే డ్యూటీకి అయితే వెళ్తున్నాం. మేడం వాళ్ళ అబ్బాయిని అయితే అక్కడ డ్రాప్ చేసిన. అక్బర్ అన్నకు కూడా వాళ్ళ ముసలమ్మ వాళ్ళు కూడా ఆడనే ఉన్నారు. అయితే ఇప్పుడైతే ఎక్కి వాళ్ళని పికప్ చేసుకునే అయితే పోతున్నాం. వీడియో ఇక్కడనే ఎండ్ చేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్, గుడ్ నైట్, అల్లా హాఫీజ్, జై హింద్.